కరివేపాకుని మనం ఏం చేయాలంటే కడిగేసి బాగా ఇంట్లోనే ఒక మెత్తటి క్లాత్ మీద ఎండబెట్టేయాలి, బయట ఎండలో కాకుండా. అలానే మునగాకును కూడా సేమ్ అలానే అదే ప్రాసెస్లో ఇంట్లోనే ఎండబెట్టాలి. ఇలా ఎండబెట్టేసిన తర్వాత ఈ రెండింటిని మనం పొడి చేసుకుందాము. ఈ పొడి రోజు అన్నం తినేటప్పుడు పిల్లలకు కూడా ఒక ఫస్ట్ ముద్దలో నెయ్యి వేసి పెట్టండి. డైజెషన్కి అన్నిటికీ కూడా చాలా బాగుంటుంది. ప్లస్ హెల్త్ కూడా చాలా మంచిది. హెల్త్ బెనిఫిట్స్ మునగాకులోను అండ్ కరివేపాకులోనూ ఉన్న హెల్త్ బెనిఫిట్స్ ఇంకెందులోనూ ఉండవు కదా. సో మన చేతి గోరు నుండి జుట్టు ఇలా ఏ ఏదన్నా మనం తీసుకుంటే కరివేపాకు వల్ల ఎన్ని ఉపయోగాలు అంటే అన్ని ఉపయోగాలు ఉన్నాయి. అలానే ఇంకా మునగాకు గురించి అయితే చెప్పనవసరం లేదు, అన్ని ఉపయోగాలు ఉన్నాయి కదా. సో ఈ రెండింటిని కలిపి మనం పొడి చేసుకుందాము. డైరెక్ట్గా తినమంటే పిల్లలు కూడా తినలేరు కదా, అందువల్ల మనం అంటే జ్యూసులు చేసి అలా చేసి ఇచ్చినా వాళ్ళు తాగలేరు. సో మనం పొడి చేస్తే మాత్రం కొంచెం టేస్టీగా ఈ రెండింటితో పాటు కొంచెం నూపప్పు కూడా తీసుకుందాం. నూపప్పు కూడా పిల్లలకు మంచిది కదా. నూపప్పును కూడా తీసుకొని ఈ మూడింటితో మనం పొడి చేద్దాము. చేసి పిల్లలకి అన్నం తినేటప్పుడు రోజు ఫస్ట్ ముద్దలో నెయ్యి కలిపి నేతిలో ఈ పొడి కలిపి మనం అలవాటు చేస్తే తప్పకుండా పిల్లలు తింటారు. సో వాళ్ళ హెల్త్ కూడా చాలా బెనిఫిట్ కాబట్టి మనం ఈ పొడి ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇప్పుడు మనం ఒక బాణలు తీసుకొని ఆ బాణలో ఆయిల్ ఏం వేయొద్దమ్మా. ఆయిల్ ఏం వేయకుండానే వేడి అదే మనం వీటిని వేయించుకుందాం. కరివేపాకును ఇలా వేయించాలి. ఆయిల్ ఏం వేయకుండా ఉత్తి బాణల్లో మనం సిమ్లో ఈ కరివేపాకును ఇలా వేయించుకుందాం. కరివేపాకు కొలెస్ట్రాల్ స్థాయిని తగ్గించడంలో సహాయపడుతుంది. అలానే కరివేపాకు జుట్టు పెరుగుదలను వేగవంతం చేస్తుంది, కంటి ఆరోగ్యానికి మంచిది, అలానే బ్యాక్టీరియాని తొలగిస్తుంది, బరువు తగ్గడానికి కూడా ఇది ఉపయోగపడుతుంది. ఇన్ని బెనిఫిట్స్ ఉన్న కరివేపాకు మనం డైలీ అన్ని కర్రీస్లోనూ అన్నిట్లోనూ యూజ్ చేస్తూ ఉంటాం కదా. అయితే ఈ కరివేపాకులో ఉన్న విటమిన్స్ ఏంటో తెలుసా? Vitamin A, B, C and E ఉన్నాయండి. ఇవి పుష్కలంగా ఖనిజాలు కూడా ఉన్నాయి. అండ్ మధుమేహాన్ని నియంత్రించడం గురించి కూడా ఈ కరివేపాకుని యూజ్ చేస్తూ ఉంటారు. ఇటువంటి ప్రయోజనాలు ఉన్న ఇన్ని ప్రయోజనాలు ఉన్న కరివేపాకు పొడి మనం విత్ మునగాకు, మునగాకు వల్ల కూడా చాలా ప్రయో ప్రయోజనాలు ఉన్నాయి. మునగాకులో వైటమిన్ సి ఉండటం వల్ల రోగ నిరోధక నిరోధక శక్తిని, అంటే ఏంటంటే మన బాడీలో మన బాడీ వ్య జీర్ణ వ్యవస్థని ఇవన్నీ కూడా మెరుగుదలకు ఉపయోగపడుతుంది. ఔషధ ఔషధ గుణాలు ఉండటం వల్ల జుట్టు రాలటం, కీళ్ళ నొప్పులు ఇలాంటివన్నీ కూడా మనకు రాకుండా చేస్తుంది. అలానే బరువు తగ్గటంలో ఈ కరివేపాకు, మునగాకు రెండు కూడా సహాయపడతాయి. నెక్స్ట్ ఈ మునగాకు కషాయం చూసారా, ఇలా బాగా వేయించేసుకొని ఈ కరివేపాకును తీసి ఒక గిన్నెలో, పొడి గిన్నెలో వేసేసుకుందాము. అలానే ఇప్పుడు మునగాకు కూడా ఇలానే వేయించుకోవాలి. వేయించుకొని దాన్ని కూడా ఒక గిన్నెలో వేసేయాలి. అయితే కరివేపాకు ప్రాసెస్ అయిన తర్వాత మునగాకు మొదలు పెడదాం. ఇలా ఒక గిన్నెలో తీసేద్దాం. ఇప్పుడు మనం మునగాకుని, కరివేపాకు ఇలా మనం వేయించేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఇప్పుడు అదే బాణల్లో మునగాకును కూడా తీసుకుని మునగాకును కూడా ఇలా వేయించుకుందాము. చూసారా, ఇలా వేయించుకోవాలి.
ఇది వాడిపోయింది కదా, తొందరగా వేడిపోతుంది.
చూసారా, ఇప్పుడు మనం మునగాకును కూడా మనం ఇలానే వేయించుకోవాలి. అయితే మునగాకు కొంచెం ఫాస్ట్గా అయిపోతుంది, వే వేపచ్చు. ఎందుకంటే ఎందుకంటే ఇది ఆల్రెడీ మనం పొడి ఇదే మునగాకుని బాగా కడిగేసి ఒక క్లాత్ మీద వేసి ఇంట్లో ఫ్యాన్ కింద పెట్టి చల్లార్చేసాం కాబట్టి ఇది ఎండిపోయింది కొంచెం. దీని మునగాకును కూడా మనం ఇలా వేయించేసుకుందాము. అయితే మునగాకు బెనిఫిట్స్ చెప్పాలంటే చాలా ఉంటాయి. ఈ మునగాకు బెనిఫిట్స్ ఏంటో తెలుసా? మునగాకులో వివిధ పోష పోషకాలతో ఉంటుంది. దీనిలో ఫైబరు, ఐరన్, కాల్షియం, ప్రోటీన్లు కూడా ఎక్కువగా ఉంటాయి. అలాగే విటమిన్ ఏ, సి కూడా ఎక్కువగా ఉంటుంది. అందువలన ఇది హిమోగ్లోబిన్ స్థాయిని పెంచడానికి కూడా, మన హెచ్బి స్థాయిని కూడా ఇది పెంచుతుంది. అందువల్ల తప్పనిసరిగా మునగాకుని వాడటం చాలా మంచిది. మునగాకు జ్యూస్ చేసుకోవాలి. అలానే మునగాకు పెసరపప్పు పప్పు చేసుకొని, అలాగా మనం ఏదో కర్రీ మునగాకుతో కర్రీ చేసుకొని, ఇలా ఏదో ఒక దాంట్లో మనం మునగాకుని వాడటం మాత్రం మర్చిపోకూడదు. అయితే ఇప్పుడు మూడోది ఏంటంటే నూపప్పు. నూపప్పును కూడా మనం ఇలాగ దూర దోరగా వితౌట్ ఆయిల్ వేయించుకోవాలి.
ఇంకా ఇలా నువ్వుపప్పును కూడా మనం లైట్గా దోరగా వేయించుకోవాలి. ఇది కూడా తొందరగా వేగిపోతుంది. అయితే నువ్వుపప్పు వల్ల ఉపయోగాలు ఏంటో చెప్పనా? కొలెస్ట్రాల్ని నువ్వుపప్పు చెక్కు పెడుతుంది. అలానే బ్లడ్ ప్రెషర్ కూడా నువ్వుపప్పు దివ్యమైన ఔషధం అట. అలానే ఎముకలు బలహీనతను నివారించేది నువ్వుపప్పు అంట. అంటే ఎముకలు దృఢంగా అవ్వడానికి నువ్వుపప్పు ఉపయోగపడుతుందట. ఇన్ఫ్లమేషన్ నువ్వులే మందట, ఇన్ఫ్లమేషన్కు నువ్వులే మందట. అలానే మోకాలు నొప్పులకు నువ్వులతో చేసే మేలు ఇంకా ఏ మెడిసిన్లోనూ లేదట. అలానే థైరాయిడ్ కూడా నువ్వులు ఉపయోగపడతాయట. థైరాయిడ్ ఉన్న వాళ్ళు కూడా ఈ నువ్వుపప్పు వాడుతూ ఉంటే వాళ్ళ థైరాయిడ్ ఎక్కువ అవ్వకుండా ఉండడానికి ఆస్కారం ఉందట. ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి. ఈ నువ్వుపప్పును కూడా మనం ఈ పొడిలో వాడుకుంటే సరిపోతుంది కదా. సపరేట్ సపరేట్గా అన్ని పొడులు చేసుకొని తినటం కన్నా ఈ మూడు కలిపి మనం పొడి చేసుకు తింటే మూడు పోషకాలు మనకు అందుతాయి. సో ఈ నువ్వుపప్పును కూడా ఇలాగ లైట్ బ్రౌనిష్గా వేయించేసుకొని దీన్ని మాత్రం సపరేట్గా ఒక ప్లేట్లో పెట్టుకుందాం. ఇందులో మనం కరివేపాకు నెక్స్ట్ మునగాకు వేసుకున్నాం కదా. అలానే ఈ ప్లేట్లో ఏం చేస్తామంటే నువ్వుపప్పును వేయించేసుకొని నువ్వుపప్పును పెట్టేసుకుందాం. ఏ పొడైనా మనం చేసుకోవాలి అంటే ఎండుమిర్చి అవసరం తప్పనిసరిగా ఉంటుంది. మనం తీసుకున్న ఈ మునగాకు, కరివేపాకు అలాగే నువ్వుపప్పు దాన్ని బట్టి మనం ఎండుమిర్చిని తీసుకోవాలి. ఈ ఎండుమిర్చి నేనైతే ఒక ఇరవై ఐదు ముప్పై ఎండుమిర్చి వరకు తీసుకున్నాను. మరి ఆకు ఎక్కువ ఉంది కదా, అలానే నువ్వుపప్పు కూడా ఎక్కువ ఉంది కాబట్టి నేను అలా తీసుకున్నాను. మీరు కూడా మీరు తీసుకునే దాన్ని బట్టి మీకు అర్థమైపోతుంది ఆ పొడికి ఎంత కారం పడుతుందో అన్నది, దాన్ని బట్టి ఎండుమిర్చి తీసుకోండి. అలానే మునగాకు కూడా అంతే, ఒక గ్లాస్ తీసుకున్నారనుకోండి దాన్ని బట్టి మీరు ఇలా తీసుకోండి. ఇవి నూనెలో మాత్రం వేయించుకోవాలి ఎండుమిర్చి. అలానే ఇప్పుడు ఏం చేయాలంటే ఒక రెండు టేబుల్ స్పూన్లు పచ్చి శనగపప్పు కూడా తీసుకున్నాను. ఒక రెండు టేబుల్ స్పూన్ల పచ్చి శనగపప్పు. ఎండుమిర్చి కొంచెం వేగిన తర్వాత మనం ఈ పచ్చి శనగపప్పు వేసుకొని వీటిని కూడా వేయించాలి. అలానే ఒక టేబుల్ స్పూను ఒక రెండు టేబుల్ స్పూను మినపగుళ్ళు చూసారా, ఒక రెండు టేబుల్ స్పూన్ల పచ్చి శనగపప్పు అలానే ఒక రెండు టేబుల్ స్పూన్ల మినపగుళ్ళు కూడా తీసుకున్నాను. వీటిని మూడింటిని నూనెలోనే వేయించుకుంటున్నాము. అలానే ఒక టేబుల్ స్పూన్ మెంతులు, మెంతులు కంపల్సరీ వేసుకోండి. సో మెంతులు కూడా ఒక టేబుల్ స్పూన్ వేసుకున్నాను. అలానే ఇలా బాగా వేయించుకోవాలి. అలానే పొడి చేయాలి అలానే పొడి చేయాలి అంటే తప్పనిసరిగా మనం ధనియాలు వాడతాం కదా. ఇవి బాగా వేగిన తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు, ఈ ధనియాలు కూడా తీసుకొని మనం బాగా వేయించుకోవాలి. ఇంకా లాస్ట్ ఒక టేబుల్ స్పూన్ ఆవాలు.
మీకు అర్థమైంది కదా? ఈ పొడి మీరు ఎంత చేసుకోవాలనుకుంటున్నారో, ఆకులు ఎన్ని ఉన్నాయో దాన్ని బట్టి మీరు ఎండుమిర్చిని తీసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్తో వేసుకోవాలి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఈ జీలకర్రను కూడా వేయించుకోవాలి. ఓ రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకొని అందులో మనం కావలసినంత ఎండుమిర్చి, అంటే మన పొడికి ఎన్ని కావాలో దాన్ని బట్టి ఎండుమిర్చి తీసుకోవాలి. అలానే ఒక రెండు టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పు, ఒక రెండు టేబుల్ స్పూన్ల మినపగుళ్ళు, ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ మెంతులు, రెండు టేబుల్ స్పూన్ ధనియాలు అండ్ ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర. ఇవి మాత్రమే తీసుకున్నాం. ఒక టేబుల్ స్పూన్ ఆవాలు. ఇవి తీసుకొని ఇవి బాగా పచ్చిపోయేంత వరకు ఎర్రగా వేయించుకోండి. అలాగే వెల్లుల్లిపాయ, వెల్లుల్లిపాయలో కూడా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి కదా. ఈ వెల్లుల్లిపాయలో ఏంటి, కొలెస్ట్రాల్ని చాలా నియంత్రిస్తుందట ఈ వెల్లుల్లిపాయ. ఈ వెల్లుల్లిపాయ కూడా తీసుకొని మనం నాలుగైదు పాయలు తీసుకొని ఒలుచుకొని ఆ పాయలు వేసుకోండి. ఇవి కొంచెం వేగనివ్వండి. వేగుతేనే పొడి బాగుంటుంది, స్మెల్ బాగుంటుంది. ఇలా వేగుతేనే పొడి స్మెల్ బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. సో ఇలా బాగా వేగిన తర్వాత మీరు ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు కూడా మర్చిపోకుండా వేసుకుని వాటిని కూడా వేయించేసుకోండి. బాగా వేగాలి ఇవి. వేగిన తర్వాత మనం వెల్లుల్లి రెబ్బలు వేసుకుందాము. ఇవి సిమ్లోనే పెట్టుకోండి. ఎలాంటి వంట చేయాలన్నా మనం స్టవ్ సిమ్లో ఉండటమే ఇంపార్టెంట్, ఎందుకంటే అప్పుడే టేస్టీగా వస్తుంది. ఫాస్ట్గా చేసేసామనుకోండి తొందర తొందరగా అవి ఉడకవు, ఇవి వేగవు, అప్పుడు ఎంత మనం శ్రమ పడిందంతా వేస్ట్ అయిపోతుంది. సో ఎప్పుడు కూడా టైం చూసుకొని అన్నీ కొంచెం స్లోగా చేసుకోండి. సిమ్గా సిమ్లోనే పెట్టుకోండి స్టవ్ మాత్రం. ఇప్పుడు మనం చూసారా, వెల్లుల్లి రెబ్బలు కూడా నేను ఐదారు వేసాను. ఐదారు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మళ్ళీ ఒకసారి దోరగా వేయించుకోండి. వెల్లుల్లి ఎన్ని వేసినా పర్వాలేదు, మీ టేస్ట్ని బట్టి ఐదారు ఏడు అలా వేసుకున్నా పర్వాలేదు. ఇలా బాగా వేయించుకోండి. సరే, బాగా వేగిన తర్వాత మనం స్టవ్ ఆపేసుకుందాము. ఆపేసి ఇవి బాగా చల్లారాలండి. చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టేద్దాం. మిక్సీ పట్టేటప్పుడు ఆమ్చూర్ పౌడర్ అయినా లేకపోతే కొంచెం చింతపండు అయినా వేసుకొని వీటి ఇవి ఎంత ఉన్నాయో దాన్ని బట్టి సరిపడంత సాల్ట్ కూడా వేసుకొని మిక్సీ పట్టేద్దాం. సాల్ట్ కొంచెం తక్కువే వేసుకోండి, సరిపోకపోతే మళ్ళీ కలుపుకోవచ్చు. అంటే మళ్ళీ కొంచెం టేస్ట్ చూసి మళ్ళీ కొంచెం సాల్ట్ వేసి ఇంకొకసారి మిక్సీ పట్టేస్తే సరిపోతుంది. అదే ఎక్కువైతే మాత్రం ప్రాబ్లం కదా, అందువల్ల సాల్ట్ మాత్రం చూసి వేసుకోండి. చూసారా, బాగా దోరగా వేగిపోయాయి కదా. ఇప్పుడు మనం స్టవ్ ఆపేద్దాం. స్టవ్ ఆపేసి ఇవి చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకుందాం. మిక్సీ పట్టేటప్పుడు ఆమ్చూర్ పౌడర్ అన్నా, ఒక టేబుల్ స్పూన్ ఆమ్చూర్ పౌడర్ అన్నా, లేకపోతే చిన్న గోలిక్కాయ ఎంత చింతపండు అన్నా వేసి సరిపడంత సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టేద్దాం.
మనం పొడి జారు తీసుకొని ఆ పొడి జారులో ఉప్పు, కొంచెం చింతపండు వేయాలని చెప్పాను కదా, ఆమ్చూర్ పౌడర్ అయినా చింతపండు అయినా వేసుకోవాలి. నెక్స్ట్ మనం వేయించి పెట్టుకున్న ఎండుమిర్చి, నెక్స్ట్ మిగతా పోపు సామాన్లు అన్నీ ఉన్నాయి కదా, అవన్నీ కూడా వేసేసుకోవాలి. చల్లారిన తర్వాత ఫస్ట్ దీన్ని మిక్సీ పట్టేద్దాము. మిక్సీ పట్టేసిన తర్వాత ఆకును కూడా మిక్సీ పడదాం. అన్నీ కలిపి పడితే ఆకు పొడి అవ్వదు, ఇది ఎండుమిర్చి కూడా పొడి అవ్వదు. సో ఫస్ట్ ఇది పొడి చేసేసుకొని తర్వాత మనం ఆకును పొడి చేసుకోవచ్చు. చూసారా, మనం ఫస్ట్ పోపు సామాన్లు ఇలా ఎండుమిర్చి పోపు సామాన్లు కలిపి వేయించుకున్నాం కదా నూనెలో, దాన్ని కొంచెం చింతపండు సరిపడంత సాల్ట్ వేసి మిక్సీ పట్టేసుకున్నాం. చూసారా, ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ మిక్సీ పట్టేసిన తర్వాత నెక్స్ట్ ఏంటంటే నూపప్పు. నూపప్పును కూడా మనం ఆయిల్ లెస్ వేయించుకున్నాం కదా, ఆయిల్ లేకుండా నూపప్పుని మనం వేయించుకున్నాం కదా, చూసారా, దాన్ని కూడా ఇప్పుడు మనం మిక్సీలో తీసేసుకొని దీన్ని కూడా పొడి చేసేసుకుందాం. కూడా మనం ఆయిల్ లెస్ వేయించుకున్నాం కదా, దాన్ని కూడా ఇలా పొడి చేసేసి ఈ రెండు పొడులు ఇప్పుడు కలిపేయచ్చు. మునగాకు కరివేపాకు రెండు కూడా మనం వేయించి పెట్టుకున్నాం కదా, వీటిని పొడి చేయాలి లాస్ట్. ఫస్ట్ ఎండుమిర్చి పప్పు సామాన్లు చేసుకున్నాము, తర్వాత నువ్వుపప్పు చేసాము, నెక్స్ట్ మునగాకు కరివేపాకుని మనం మిక్సీ చేసేటప్పుడు కొంచెం ఇలాగ జార్లో సాల్ట్ కూడా వేసుకుందాం. అప్పుడు ఫాస్ట్గా మెగు ఏమవుతుంది, పొడి అవుతుంది. సో ఫస్ట్ మనం వీటిని పొడి చేసేద్దాం. లాస్ట్ ఏం చేద్దామంటే లాస్ట్ కరివేపాకు మునగాకుని పొడి చేసుకునేటప్పుడు ఈ వెల్లుల్లిపాయలు మనం వేయించి పెట్టుకున్నాం కదా, ఈ వెల్లుల్లిపాయలు కూడా మిక్సీ చేసేసుకుందాం. సో ఇలా మొత్తం పొడులన్నీ కలిపేసుకుందాము. కలిపేసుకొని ఇది కొంచెం బాగా చల్లారనిద్దాం. చల్లారిన తర్వాత ఏదైనా ఒక గాజు జార్లో తీసుకుని పెట్టేసుకోవటమే. సో ఇంత హెల్త్ హెల్త్కి ఎంత బెనిఫిట్ ఉన్న ఈ పొడి మనం చేసుకోవటం కూడా ఈజీ ప్రాసెస్, మనకు అన్నీ దొరికే వస్తువులే కాబట్టి మీరు కూడా ట్రై చేస్తారనుకుంటున్నాను. అలానే ఫ్రె మీ పిల్లలకు కూడా ఏం చేస్తారంటే మార్నింగు మధ్యాహ్నం భోజనం చేసేటప్పుడు ఫస్ట్ ముద్ద దీంతో తినేటట్లు చూడండి. సో అలానే ఇడ్లీలోను దోశలోను కొంచెం నెయ్యి వేసుకొని ఈ పొడిలో ఒక స్పూన్ నెయ్యి వేసి ఇచ్చామంటే గొంతు అంటుకుంటాం కూడా ఉండదు. సో ఇడ్లీలోను దోశలోను కూడా తింటే చాలా టేస్టీగా ఉంటుంది. సో మీరు కూడా ట్రై చేస్తారనుకుంటున్నాను. నా వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే నా వీడియోస్ని లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ సబ్స్క్రిప్షన్ చాలా important. Thank you for watching my videos. Please like, share and subscribe to my channel. ఇది మనం ఒక గాజు సీసాలో పెట్టేసుకొని మూత పెట్టేసుకుంటే సరిపోతుంది. పొడి స్పూన్తో మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒక స్పూన్ తీసుకుని కొంచెం నెయ్యి వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. దోశలో కన్నా, ఇడ్లీలో కన్నా, వైట్ రైస్లో కన్నా, దేంట్లో కన్నా పిల్లలకు కూడా తప్పకుండా తినిపించేటట్లు చూడండి. Thank you.